హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో కొబ్బరి మురుకులు చేసి చూపించబోతున్నానండి. ఒక్క చుక్క ఆయిల్ పీల్చకుండా అన్నీ కూడా కప్పు కొలతలతోటి ఈ కొబ్బరి మురుకులు అనేది ఎలా చేసుకోవచ్చో చూద్దాం. కొద్దిగా కూడా శనగపిండి వాడాం ఈ కొబ్బరి మురుకులకి, కానీ భలే బోలుగా గుల్లగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయండి. చూడండి ఎంత బోలుగా ఉన్నాయో. మరి ఇప్పుడు ఈ కొబ్బరి మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన బాండీ పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళను వేసుకోవాలి. ఈ మినపగుళ్ళని మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూడు నుంచి ఐదు నిమిషాల పాటు అయినా సరే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల లోన వరకు కూడా ఈ మినపగుళ్ళు చక్కగా ఫ్రై అయ్యి మురుకుల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. మనకి ఇవి ఫ్రై అయింది లేనిది తెలియాలంటే ఇవి బాగా ఫ్రై అయ్యేటప్పుడే మంచి అరోమా అనేది వస్తూ ఉండిద్ది. అంతవరకు కూడా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే రాదండి, కొద్దిగా రవ రవ్వగానే ఉండిద్ది. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు మినపగుళ్ళనే తీసుకున్నాను కాబట్టి మిక్సీ పట్టుకొని తీసుకుంటున్నాను పిండిని. మీరు ఎక్కువ క్వాలిటీలో చేస్తున్నట్టయితే పిండి మార్లో వేయించుకుంటే సరిపోద్ది. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి జల్లెడ పెట్టేసుకొని మనం మిక్సీ పెట్టిన ఈ మినపిండినంతా కూడా వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇలా రవ్వ అనేది కొంచెం ఎక్కువ వచ్చిందండి. మీరు కొద్దిగా మెత్తగా వేసుకొని ఈ రవ్వ అనేది అసలు లేకుండా ఉన్నా లేదా కొంచెం ఉన్నా కూడా పర్లేదు, కానీ మరీ ఎక్కువ ఉంది కదా ఇలా రవ్వ అనేది, నేను అందుకనే చెప్పేసి మిక్సీ జార్లోకి ఈ రవ్వనంతా కూడా వేసుకొని మరొకసారి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకున్నాను. ఇలా మిక్సీ పట్టిన పిండిని కూడా మళ్ళీ జల్లెడలోకి వేసుకొని జల్లించుకొని తీసుకోవాలి. కంపల్సరీగా ఇలా జల్లెడ పట్టుకోవాలి పిండి అనేది. ఇలా రెండోసారి కూడా మినప్పిండిని వేయంగా కొద్దిగా రవ్వ అనేది మిగిలిందండి జల్లించుకోగా. ఇంకా ఆ రవ్వను కొద్దిగా కూడా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇదే జల్లెడలోకి నాలుగు కప్పుల వరిపిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకుంటామో అదే కప్పుతోటి నాలుగు కప్పులు, ఒక కప్పు మినపగుళ్ళకి నాలుగు కప్పుల బియ్యపిండి లేదా వరిపిండి అంటారు కదా, ఈ పిండిని తీసుకోవాలి. మనం ఇది మిల్లు పట్టించుకున్న పిండి అయినా పర్లేదండి, లేదా సూపర్ మార్కెట్లో కొన్న బియ్య పిండి అయినా సరే పర్లేదు. ఇలా బియ్య పిండిని వేసుకొని ఈ బియ్య పిండిని కూడా జల్లించుకొని తీసుకోవాలి. ఇందులో పురుగులు ఏదన్నా ఉన్నా కూడా రాకుండా ఉంటాయి ఇవి జల్లించుకోవటం వల్ల. పిండినంతా కూడా ఇలా జల్లించుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండి మనం జల్లించుకునేటప్పుడే కొద్దిగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ లేదా ఇలాంటి ప్లేట్ కానీ తీసుకున్నామంటే మనం వేసినవన్నీ కూడా కలిపేటప్పుడు పిండి అనేది కింద పోకుండా ఉండిద్ది, మనం కలుపుకోవడానికి కూడా అనువుగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం అనేది మరీ ఎక్కువ వేయరండి, ఒక స్పూన్ మాత్రమే వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు అనేది ఇంకొద్దిగా ఎక్కువైనా సరే వేసుకోవచ్చండి. ఈ నువ్వులు వేసుకోవటం వల్ల ఈ మురుకులు తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ అనేది బాగుంటాయి. అంతేకాకుండా నువ్వుల్లో ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉండిద్ది. తీసుకోవటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇలా నువ్వులు కూడా వేసుకున్న తర్వాత ఇక ఇందులో వాము ఏం వేయరండి. వాము వేసుకుంటే మనకి మనం కొబ్బరి మురుకులు చేస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అంతా కూడా డామినేట్ చేసిద్ది. అందుకని చెప్పేసి ఇందులో వాము వేయరు. ఈ పిండినంతా కూడా ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసి ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక కొబ్బరికాయ నుంచి ఇలా కొబ్బరి అనేది తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరినంతా కూడా ఈ విధంగా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరిలోకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. మనం అదే మిక్సీ పట్టకుండా కొబ్బరి ముక్కల్లోకి డైరెక్ట్గా వాటర్ పోసి మిక్సీ పట్టామంటే మనకి అంత మెత్తగా మిక్సీ అవ్వవండి కొబ్బరి అనేది. అందుకని ఒకసారి కచ్చపచ్చిగా మిక్సీ పట్టేసి కొద్దిగా వాటర్ ఒక కప్పు వాటర్ పోసుకొని ఇప్పుడు కనుక మిక్సీ పట్టామంటే ఈ విధంగా మెత్తగా మిక్సీ అయిద్ది అనమాట కొబ్బరి అంతా కూడా. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇలాంటి జల్లెడ పెట్టేసుకొని మనం మిక్సీ పట్టి ఉంచిన ఈ కొబ్బరి పేస్ట్ అంతా కూడా ఈ జల్లెడలోకి వేసుకొని గరిటెతోటి కొంచెం నొక్కుతా అన్నట్టయితే ఆ కొబ్బరి పాలంతా కూడా కిందకి దిగుతాయి అన్నమాట. మనం ఒక కప్పే పోసుకున్నాం కాబట్టి ఇంకొక కప్పు వాటర్ కూడా పోసుకొని గరిటెతోటి ఇలా కొద్దిగా నొక్కినట్టు అన్నామంటే ఆ కొబ్బరి పాలు అనేది కిందకి దిగుతాయి. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ని అంతా కూడా మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని మరొక రెండు కప్పులు వాటర్ పోసుకొని అదేవిధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని జల్లెడలోకి తీసుకోవాలి. ఇలా జల్లెడలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి గరిటెతోటి కొంచెం నొక్కినట్టు అన్నామంటే ఈ విధంగా కొబ్బరి పాలు అనేది రెడీ అవుతాయండి. ఇలా కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కొద్దిగా అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళని బియ్య పిండిని తీసుకుంటామో అదే కప్పుతోటి ఐదు కప్పుల కొబ్బరి పాలను తీసుకోవాలి. నేను తీసి పెట్టిన కొబ్బరి పాలు ఇలా నాలుగున్నర కప్పులే అయినాయండి. ఇప్పుడు ఇందులోకి మరొక అరకప్పు వాటర్ పోసుకొని అయినా సరే ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాండిని స్టవ్ పైన పెట్టేసుకొని ఈ కొబ్బరి పాలల్లోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇలా వేసుకుంటే భలే బోలుగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు వస్తాయి అన్నమాట మురుకులు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని ఒక పొంగు వచ్చేంత వరకు కాగనివ్వాలి. మరీ ఎక్కువ కాగబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఒక పొంగు వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసినాక మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్య పిండిని వేసుకోవాలి. ఉప్పు కారం అలాగే నువ్వులు వేసుకొని కలిపి ఉంచాం కదా, ఈ బియ్య పిండిని అంతా కూడా ఈ కొబ్బరి పాలల్లో వేసుకోవాలి.
ఇలా వేసిన పిండిని కొబ్బరి పాలల్లో కలిసేలాగా గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పైన మూత పెట్టేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. పైన మూత అయితే పెట్టేసి కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత మరీ పూర్తిగా చల్లారకూడదు. మనం ఎంత వేడైతే చేత్తో పట్టగలమో అంత వేడి ఉన్నప్పుడు ఇలా పెద్ద వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి పిండినంతా కూడా వేసుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేత్తోటి పిండినంతా కూడా నొక్కుతూ ఎక్కడ ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలి. అవసరపడితే కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ఫస్ట్ కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ అనేది పట్టవు. ఫస్ట్ బాగా పిండినంతా కూడా ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఏదన్నా అవసరపడితే కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి పైన ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకొని ఇందులోకి మనకి ఏ ప్లేట్ అయినా సరే, ఏ డిజైన్ ప్లేట్ అయినా సరే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ని పెట్టేసుకుంటున్నాను. అదే మీరు రౌండ్ చక్రాల్లాగా ఒత్తుకోవాలనుకున్నా కూడా ఆ ప్లేట్ పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ మురుకులు గొట్టానికి కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. పిండి అంటుకోకుండా ఉండటం కోసం ఫస్ట్ కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా రాసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మురుకులు గొట్టంలోకి పిండిని ఫుల్గా కాకుండా ముప్పావు వంతు వరకు పెట్టుకోవాలి. మరి ఫుల్గా పెట్టామంటే మురుకులు ఒత్తేటప్పుడు పిండి అంతా కూడా బయటకు వచ్చేసిద్ది. అందుకని ఇలా పెట్టేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న ప్లేట్ పైన కానీ లేదా కాటన్ క్లాత్ని నీళ్ళల్లో తడిపి గట్టిగా పిండేసి క్లాత్ పైన అయినా లేదా ప్లాస్టిక్ కవర్ పైన అయినా ఇలా మురుకులు అనేది ఒత్తుకోవచ్చు. ఇలా మురుకులు రెడీ అయ్యేలోపు ఆయిల్ కూడా వేడైద్ది. ఆయిల్లో ఒకటి తర్వాత ఒకటి ఇలా మురుకులు అనేది వేసుకోవాలి. మీరు ఎప్పుడు చేసే వాళ్ళు అయితే డైరెక్ట్గా ఆయిల్లోనే మురుకులు అనేది ఒత్తుకోవచ్చు. కొత్త వాళ్ళు అయితే చిన్న ప్లేట్ పైన ఇలా కనుక మురుకులు ఒత్తుకున్నారంటే ఆయిల్లో వేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది వాళ్ళకి కూడా. ఈ ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకొని వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలేయకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా కూడా తిప్పుకుంటూ గరిటెతోటి ఫ్రై చేసుకోవాలి. ఇవి పెద్దగా కలర్ రావు, కొబ్బరితోటి చేస్తున్నాం కాబట్టి. ఇవి ఫ్రై అయింది లేనిది తెలియాలంటే ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇలా బుడకలు వస్తున్నాయి కదా సైడ్న, ఈ బుడకలు రావడం ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఇవి ఫ్రై అయిపోయినట్టే ఇంకా తీసేసుకోవాలి. చూడండి, బుడకలు రావడం తగ్గినాయి కదా, ఇక వీటిని తీసేసుకుందాం.
బెల్లం గవ్వలు చేసి చూపించబోతున్నానండి. స్వీట్ షాప్లో లాగా భలే గుల్లగా కరకరలాడుతా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు భలే గుల్లగా వస్తాయండి. ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే.
నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇప్పుడు ఈ గవ్వలు చేసుకోవటం కోసం కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెని తీసుకొని ఇందులోకి
ఒక జల్లెడ పెట్టుకొని రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. మీరు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చండి. ఈ గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ ఇలా జల్లెడలోకి తీసుకొని జల్లించుకొని తీసుకోవాలి. ఇందులో ఏదన్నా పురుగులు కానీ ఏదన్నా ఉన్నా కూడా రాకుండా ఉండటం కోసం ఇలా జల్లించుకొని తీసుకోవాలి పిండిని. పిండినంతా కూడా ఇలా జల్లించుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి.
ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకుంటామో అదే కప్పుతోటి పావు కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ లేదా సూజీ ఇలా రకరకాలుగా పిలుస్తారు కదా, ఈ రవ్వని ఒక పావు కప్పు వేసుకోవాలండి. మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఈ రవ్వని ఒక పావు కప్పు డైరెక్ట్గా మనం మైదా పిండిలోనైనా సరే వేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా రవ్వ అనేది లావుగా ఉండిద్ది కాబట్టి ఇలా ఒక్కసారి మిక్సీ పట్టి వేసుకున్నామంటే రవ్వ అనేది కూడా సన్నగా అయిద్ది అనమాట. ఈ రవ్వలోకి ఒక రెండు యాలకులు కూడా వేసుకొని ఈ విధంగా కాస్త సన్నగా అయ్యేలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా అయితే రాదు ఉప్మా రవ్వ, అందుకని ఇలా కొంచెం సన్నటి రవ్వ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకులు కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్న రవ్వని జల్లించి పెట్టుకున్న మైదా పిండిలోకి వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకోవటం వల్ల గవ్వలు భలే క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. గవ్వలు మరీ చప్పగా లేకుండా ఉండటం కోసం ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవటం వల్ల భలే బోలుగా వస్తాయి, మనకి స్వీట్ షాప్లో లాగా వస్తాయి అన్నమాట గవ్వలు. మనం తీసుకున్న రెండు కప్పుల మైదా పిండికి ఒక చిటికెడు వంట సోడా అయితే సరిపోద్ది. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ఆయిల్ పీల్చేస్తాయి గవ్వలు,
అందుకని ఒక చిటికెడు మాత్రమే వేసుకోండి. ఇలా వంట సోడా కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా పిండినంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కానీ బటర్ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ నెయ్యే వేసానండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను. మీరు ఆయిల్ వేసేటట్టయితే ఆయిల్ని బాగా వేడి చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే పిండికి బాగా పట్టివ్వాలి. ఇలా పిండికి బాగా పట్టించిన తర్వాత మనం ఒక్కసారి పిండిని ఇలా ముద్దలాగా చేయాలన్నమాట. ముద్దలాగా చేస్తే మనకి తడి పిండి తీసుకుని ముద్ద చేస్తే ఎలాగైద్దో అలాగ రావాలి. ఇక్కడ సరిగా ముద్ద అనేది రాలేదు కదా, అందుకని మళ్ళీ ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసాను. ఇలా ముద్ద చేసినప్పుడు ముద్ద రాకపోతే ఇంకొంచెం నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ లేదా బటర్ కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి పిండి పట్టేటట్టు మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా ముద్దలాగా చేసి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ముద్దలాగా చేస్తే ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే మనకి గవ్వలు అనేది బాగా వస్తాయి, భలే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ముద్ద అయింది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కలిపినా కూడా బాగా క్రిస్పీగా రావు గవ్వలు, అందుకని చెప్పేసి సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కూడా ఐదు నుంచి పది నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలి. చేతితోటి కొంచెం నొక్కినట్టు అనేసి పిండిని ఒక పది నిమిషాలు, ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు నాననిద్దాం. మనం రవ్వ కూడా వేసుకున్నాం కాబట్టి
ఇలా నానబెట్టుకున్నామంటే రవ్వ అనేది కూడా చక్కగా నానిద్దండి. ఇలా నాని పిండిని మరొక రెండు నిమిషాలు కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. ఉండలు అనేది చిన్న సైజులో చేసుకోవాలి. మరి పెద్దవి లావుగా చేసామంటే గవ్వలు మందంగా వస్తాయి, సరిగా ఫ్రై అవ్వవు. సో అందుకని ఇలా చిన్న చిన్న ఉండలు అనేది చేసి పెట్టుకోవాలి.
కలిపించిన పిండినంతా కూడా ఇలా ఉండలు చేసి పెట్టుకున్న తర్వాత గవ్వలు చేయడానికి చెక్కను తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకున్నామంటే గవ్వలు చేసేటప్పుడు పిండి అంటుకోకుండా ఉండిద్ది. ఇలా రాసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క ఉండని తీసుకొని ఏలుతోటి కొద్దిగా ప్రెస్ చేసినట్టు అన్నామంటే గవ్వలు అనేది రెడీ అవుతాయి. ఇలాగే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన బాండీలోకి డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ పోసుకోవాలి. ఇవి మనం చేసుకునేటప్పుడే ఆయిల్ పోసి బాండీలో స్టవ్ మీద పెట్టామంటే అవి కూడా వేడయిద్ది. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత గవ్వలేసే ముందు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. పిండిలో మనం ఒక చిటికెడు వంట సోడా కూడా వేసాం కాబట్టి మనం చేసిన సైజు కన్నా కూడా డబల్ అయ్యి ఇలా పొంగుతూ పైకి ఆయిల్ పైకి తేలుతూ ఉంటాయండి. అంతవరకు కూడా మనం గరిటె పెట్టి కదిలేయకూడదు. ఇలా పైకి పొంగుతూ వచ్చిన తర్వాత కూడా మరొక అర నిమిషం పాటు ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి పెద్దగా కలర్ అనేది రావండి. మనకి ఫ్రై అయింది లేనిది తెలియాలంటే మనకి ఇక్కడ బబుల్స్ అనేది వస్తున్నాయి కదా, ఆయిల్లో ఇలా నురగ వస్తుంది కదా, ఈ నురగ అనేది ఆ బబుల్స్ అనేది రావటం ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఈ గవ్వలు అనేది ఫ్రై అయిపోయినట్టే. మనకి లైట్గా కలర్ కూడా ఇలా చేంజ్ అయ్యిద్ది. లైట్ కలర్ అనేది వచ్చింది చూడండి గవ్వలు. ఇలా కలర్ వచ్చినప్పుడు ఈ గవ్వలు ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇలాగే వీటిని తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత మనం చేసి ఉంచిన గవ్వలన్నీ కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, గవ్వలు అనేది ఎంత బోలుగా వచ్చినాయో, భలే క్రిస్పీగా వస్తాయి. ఈ ఈ మెథడ్లో కనుక మీరు చేశారంటే. ఇలా గవ్వలన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత
బెల్లం పాకం పట్టడం కోసం కొద్దిగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ లేదా ఇలాంటి బాండీ కానీ తీసుకోండి. పాకం రెడీ అయినాక గవ్వలు కలుపుకోవడానికి మనకి వీలుగా ఉండిద్ది అనమాట. ఇలా కొద్దిగా వెడల్పుగా ఉన్నది తీసుకుంటే. ఇవి ఇలా బాండీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండిని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని ఇలా నలగొట్టుకొని తీసుకోవాలి. రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు బెల్లం అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోద్ది. ఇలా బెల్లం ఒక కప్పు తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి.
ఇందులోకి వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయరండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వాటర్ అనేది వేసుకోవాలి, మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఇలా నాలుగు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకున్న తర్వాత ఈ బాండీని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లం అంతా కూడా ఎక్కడ గడ్డలు అనేది లేకుండా ఈ విధంగా కరిగించుకోండి. ఈ గవ్వలకి పాకం అనేది అవసరం లేదండి, ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా ఉండలు అనేది లేకుండా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గవ్వలన్నింటినీ వేసుకొని గరిటెతోటి ఈ పాకం అంతా కూడా గవ్వలకు పట్టేలాగా ఒక ఐదారు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నామంటే ఈ పాకం అంతా కూడా బాగా గవ్వలకు పడతాయి. చూడండి, ఈ విధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాలైనా సరే పాకం అంతా గవ్వలకు పట్టేలాగా బాగా కలుపుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా మాత్రం చల్లారనియొద్దు, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ గవ్వలన్నిటిని కూడా ఒక్కొక్కటి తీసి ఈ విధంగా విడివిడిగా చేసి ఒక వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. అదే పూర్తిగా చల్లారిన దాకా ఉన్నామంటే మనకి గవ్వలు అనేది అంటుకుపోయి పైన లేయర్ అంతా కూడా
ఒకదానికొకటి అంటుకుపోయి సరిగా రావు గవ్వలు అనేది. అందుకని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా విడివిడిగా తీసుకొని వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఈరోజు మన వీడియోలో బియ్యపిండితోటి చేతి చెక్కలు చేసి చూపించబోతున్నానండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి, టీ టైం స్నాక్స్లోకి, జర్నీలు చేసేటప్పుడు తినడానికైనా చాలా బాగుంటాయండి. భలే క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి, అస్సలు ఆయిల్ పీల్చవు. ఇలా కనుక చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. మరి ఇప్పుడు చేతి చెక్కలు చేయడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఒక పది పచ్చిమిర్చిని అయితే తీసుకున్నానండి. ఒక యాభై గ్రాములు అల్లాన్ని కూడా తీసుకొని శుభ్రంగా కడిగి పైన చెక్క అంతా కూడా ఈ అల్లానికి పైన చెక్క అంతా కూడా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని అలాగే పచ్చిమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇన్నే వేసుకోవాలని ఏం లేదు, మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. రోట్లోనైనా కచ్చపచ్చగా దంచేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం పిండి జల్లించుకోవడం కోసం కొద్దిగా వెడల్పుగా ఉన్న ప్లేట్ని తీసుకోండి, పిండి కలుపుకోవడానికి కూడా బాగా వీలుగా ఉండేటట్టు. ఇప్పుడు ఇందులోకి జల్లెడ పెట్టేసుకొని నేను ఇక్కడ కొలతలన్నీ కూడా ఈ గ్లాస్తో తీసుకుంటున్నానండి. మీరు కప్పుతో కానీ గ్లాస్తో కానీ దేనితోనైనా ఒకే దాంతో తీసుకోండి. ఈ జల్లెడలోకి ఫస్ట్ రెండు గ్లాసులు అయితే పొడి బియ్య పిండి వేసానండి. ఇది మిల్లు పట్టించింది. మనం బియ్యాన్ని కడిగి ఆరబెట్టి మిల్లు పట్టిస్తాం కదా, ఆ పొడి బియ్య పిండి అనమాట. బయట మార్కెట్లో కొన్నదైనా పర్లేదు, లేదా మనం మిల్లు పట్టించిన పిండి అయినా సరే ఏదైనా సరే తీసుకోవచ్చండి. ఫస్ట్ రెండు గ్లాసులు పిండి వేసుకున్న తర్వాత జల్లించుకున్నాను. తర్వాత మరొక గ్లాసు పిండి వేసుకొని జల్లించుకున్నాను. మొత్తం కూడా మూడు గ్లాసులు పొడి బియ్య పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూనున్నర సాల్ట్ అయితే సరిపోయిందండి నేను తీసుకున్న పిండికి. తర్వాత మనం మిక్సీ పట్టించిన ఈ అల్లమును పచ్చిమిర్చి మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలి. ఈ చెక్కల్లోకి నేను ఇంకా కారపొడి అనేది వేయటం లేదు, ఈ పచ్చిమిర్చి కారం అనేది సరిపోయిద్దండి. తర్వాత ఒక అరకప్పు చిన్న కప్పుతోటి అరకప్పు పచ్చిశనగపప్పుని రెండు గంటల ముందే నానబెట్టి ఉంచాను. ఈ పప్పునంతా కూడా వాటర్ తీసేసి పప్పునంతా కూడా వేసుకోవాలి బియ్యం పిండిలోకి. మరి పప్పు ఎక్కువ వేసుకున్నా కూడా మనకి చెక్కలు చేతితో చేస్తాం కదా, అప్పుడు సరిగా రావన్నమాట. అందుకనే చిన్న కప్పుతోటి అరకప్పు అయితే వేసాను నేను తీసుకున్న పిండికి.
తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు ఉంటే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుండిద్ది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి.
ఈ చెక్కలు బాగా గుల్లగా రావడానికి ఇక్కడ నేను వెన్నపూస వేస్తున్నాను. వెన్నపూస బదులు మీరు కావాలంటే ఆయిల్ కానీ బటర్ కానీ డాల్డా కానీ వేసుకోవచ్చండి. ఆయిల్ వేసేటట్టయితే ఆయిల్ బాగా వేడి చేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఆయిల్ వేసి చేసిన వాటికి వెన్నపూస వేసి చేసిన వాటికి చాలా తేడా ఉండిద్దండి టేస్ట్లో. వెన్నపూస వేసినయే టేస్ట్ అనేది బాగుంటాయి. వీలైతే వెన్నపూస వేసుకోండి, లేదా ఆయిల్ బటరు డాల్డా వేసుకొని మనం వేసినవన్నీ కూడా ఫస్ట్ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం అలాగే కరివేపాకు వేసామంటే ఆయిల్లో ఈ చెక్కలు వేసినప్పుడు కరివేపాకు చెక్కల నుండి విడిపోయిద్దండి. అందుకని ఇలాగా సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా కట్ చేసుకొని వేసుకోవటం వల్ల పిండికి ఆ ఫ్లేవర్ అనేది కూడా బాగా పట్టిద్ది. ఈ కరివేపాకు అంతా కూడా పిండిలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందులోకి వెన్నపూస వేసుకున్నాం కాబట్టి మనకి చెక్కలు అనేది బాగా గుల్లగానే వస్తాయి. అందుకని వేడి నీళ్ళు పోసుకునే పని లేదండి. చల్లటి నీళ్ళనే కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా మనం చెక్కలకి అయితే పిండిని ఎలా కలుపుకుంటామో అలాగైతే పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మీకు చిన్న ఉండ అనేది తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి చేతికి అంటుకోకుండా ఉండాలి. అలాగే మనం వెన్నపూస వేసుకున్నాం కదా, చేతికి కొద్దిగా ఆయిల్ అయినట్టుంది చూడండి. ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మనకి చెక్కలు బాగా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు కలిపించిన పిండిని అంతా కూడా ఇలాగా చిన్న చిన్న ఉండలు లెక్క చేసి పెట్టుకోవాలి. మరి గుండ్రంగా చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలాగా చిన్న చిన్న బాల్స్ లెక్క చేసి పెట్టుకోండి. ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని అరచేతిలో ఈ పిండిని పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం పొడుగ్గా రుద్దుకోండి. ఇలా పొడుగ్గా రుద్దుకున్న పిండితోటి బ్రోటన్ వేలతోటి లైట్గా ప్రెస్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు చెక్కలు అనేది ఒత్తుకోవాలి. ఎప్పుడు చేసే వాళ్ళైతే డైరెక్ట్గా ఇలాగా ఆయిల్లోనే ఒత్తేసుకొని వేస్తారు. అదే కొత్తగా చేసే వాళ్ళైతే వీడియోలో చూపిస్తున్నట్టు లైట్గా చేత్తోటి ప్రెస్ చేసుకుంటూ ఒక వాయికి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ చేసి పెట్టుకోవాలి ఒకేసారి. మరి లావుగా కాకుండా కాస్త పలుచగా ఒత్తుకుంటే మనకి పిండి లోన వరకు కూడా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి. ఇలాగే షేప్ అనేది రావాలని ఏం లేదండి, కాస్త కుడి ఎడంగా ఉన్నా కూడా పర్లేదు ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే.
ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ పోసుకొని బాండీలో బాగా వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని చెక్కలు వేసుకొని వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలీయకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అవనివ్వాలి. ఇలా ఒక నిమిషం అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటికి నురగ రావటం ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఇవి ఫ్రై అయిపోయినట్టే. మనం బియ్యం
హెల్దీగా గోధుమ పిండితోటి బిస్కెట్లు చేసి చూపించబోతున్నానండి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా
ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గనక ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు నిలవ ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. అసలు ఆయిల్ పీల్చకుండా చాలా చాలా టేస్టీగా భలే క్రిస్పీగా వస్తాయి. మరి ఇప్పుడు ఈ బిస్కెట్లు తయారు చేయడం కోసం ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. ఇక్కడ నేను పంచదార తీసుకున్నాను కదా, మీరు కావాలంటే పంచదారని మిక్సీ బట్టి అయినా సరే తీసుకోవచ్చండి. ఒక కప్పు పంచదారని మిక్సీ పట్టుకొని అయినా పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాగా పంచదార వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వేడివేడి పాలను పోసుకోవాలి. ఈ పాలల్లో పంచదారంతో కూడా కరిగేలాగా గరిటెతోటి కలుపుకుంటూ కరిగించుకోవాలి. వేడి పాలే పోసుకున్నాం కాబట్టి పంచదార కూడా చాలా తొందరగానే కరిగిపోద్ది. ఇలాగా పంచదార అంతా కూడా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే పాలను తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పావు గ్లాసు ఇక్కడ నేను ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ కూడా మనం శనగ నూనె వేయకూడదు. శనగ నూనె వేయకుండా రిఫైన్డ్ ఆయిల్ ఉండిద్ది కదా, ఏ ఫ్లేవర్ లేకుండా ఆ ఆయిల్ అయితే ఒక పావు గ్లాస్ వేసుకోవాలి. లేదంటే ఒక పావు గ్లాసు కరిగించిన నెయ్యి అయినా సరే వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఇంకా బాగుంటాయి. పిల్లలకు కూడా బలం ఉంటే నెయ్యి వేసుకోండి ఒక పావు గ్లాసు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా ఒక రెండు నిమిషాల పాటైనా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ రెండు కప్పులు మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. నేను హెల్తీగా ఉండిద్దని గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా సరే వేసుకోవచ్చండి. ఇలా పిండి వేసుకున్న తర్వాత బాగా ఈ పాలల్లో ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి ఈ పిండిని అంతా కూడా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అక్కడక్కడ ఏదన్నా ఉండలు కట్టినట్టున్నా కూడా ఏం పర్లేదండి, కంగారు పడాల్సిన పని లేదు. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను యాలకుల పొడి, మంచి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూను యాలకుల పొడి కానీ లేదా రెండు యాలకులని దంచేసి అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా పాలల్లో సాల్ట్ వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉండిద్దండి. అందుకని ఫస్ట్ రెండు కప్పులు గోధుమ పిండి వేసుకొని కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి అయితే వేసాను. ఫస్ట్ రెండు కప్పులు వేసాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొక రెండు కప్పులు అయితే వేసానండి. ఇప్పుడు ఈ పిండిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఇంకా ఒక చుక్క వాటర్ కూడా వేయరండి. మనం వేసుకున్న పాలు ఆయిల్తోనే ఈ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి.
ఇందాక మనం వేడివేడి పాలు పోసుకున్నాం కాబట్టి గరిటెతోటి కలుపుకున్నాం. ఇప్పుడు పిండి కాస్త చల్లారింది. ఇంకా గరిటె తీసేసుకొని చేత్తోనే మరి చపాతీ పిండిలాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోకూడదు. ఈ బిస్కెట్లకి లైట్గా వేళ్ళతోటి పై పైన కలుపుకోవాలి, అరచేతికి కాకుండా కలుపుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేయకూడదు పిండిని, అలా చేస్తే బిస్కెట్లు సరిగా రావు. పై పైన ఏళ్ళతో మాత్రమే మనం కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఐదు కప్పుల గోధుమ పిండి అయితే పట్టిందండి నాకు. మీకు ఇంతే పట్టాలని ఏం లేదు, కాస్త ఎక్కువ పిండి అయినా పట్టవచ్చు, లేదంటే కాస్త తక్కువ పిండి అయినా సరే చూసుకొని కలుపుకోండి. ఎంతైతే సరిపోద్దో అంత వేసుకొని చూసుకొని ఈ విధంగా చపాతీ పిండి కన్నా కూడా కాస్త గట్టిగా కలుపుకొని పెట్టుకోండి. ఇలా కలిపిన పిండిని ఒక్క పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా నానిన పిండి నుంచి ఒక పెద్ద సైజులో పిండి ముద్దను తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండటం కోసం పైన మూత పెట్టేసి గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. మరీ లావుగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంలో ఒత్తుకోవాలి ఈ చపాతీలు అనేది. ఈ మాత్రం మందం ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం మందం ఉంటే సరిపోద్దండి. మరీ లావుగా ఉండ లోన వరకు ఫ్రై అవ్వవు బిస్కెట్లు అనేది.
ఇప్పుడు వాటర్ బాటిల్ మూత కానీ లేదంటే ఇలాగ రౌండ్గా ఉన్న మూత ఏదైనా సరే, ప్లాస్టిక్ది స్టీల్ది ఏదైనా సరే తీసుకోవచ్చు. తీసుకొని ఈ చపాతీ పైన పెట్టి కాస్త గట్టిగా ప్రెస్ చేసామంటే ఇలా రౌండ్గా కట్ అయిద్ది బిస్కెట్ల షేప్లో. ఇలాగే బిస్కెట్లు అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న పిండినంతా కూడా తీసేసుకొని మళ్ళీ ముద్దలాగా చేసి
సేమ్ ప్రాసెస్లో బిస్కెట్లు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బిస్కెట్లకి మంచి డిజైన్ ఇవ్వటం కోసం మూతతోటి లైట్గా ఇలాగ అర్ధ చంద్రాకారంలో ఐదారు ఘాట్లు అనేది పెట్టుకున్నామంటే బిస్కెట్లకి చూడటానికి కూడా డిజైన్ బాగుండిద్ది. బిస్కెట్లని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే వేడి చేసుకోవాలి. ఆయిల్ మాత్రం గోరువెచ్చగా ఉండాలండి, అప్పుడే మనం బిస్కెట్లు వేసుకోవాలి. ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఆయిల్లో ఎన్నైతే బిస్కెట్లు సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలీయకూడదండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత వాటంతట అవే ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టయితే పైకి తేలుతూ ఉంటాయి. ఏదన్నా ఒకటి అర బాండీ కతుక్కొని పైకి రాకపోయినా రెండు నిమిషాలు అయిన తర్వాత గరిటె పెట్టకుండా చిన్న స్పూన్ తోటి రెండు వైపులా కూడా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. వీటిని తీసిన వెంటనే చూసామంటే బాగా వేడిగా ఉంటాయి కాబట్టి మెత్తగానే ఉంటాయి, కంగారు పడాల్సిన పని లేదు. చల్లారిని అంటే గట్టిగా అవుతాయండి.